హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రావంతి. చాలా రోజులు అయింది కదండి మనం బిజినెస్ గురించి మాట్లాడుకొని. ఈ శ్రావణ మాసంలో కొంచెం బిజీగానే గడిచిందండి. అసలుకి తీరిక లేదనమాట. తిరుమలకి వెళ్ళేసి వచ్చాము. ఆ తర్వాత కొన్ని ఆర్డర్స్ అనేవి బ్లాక్ అయినాయి అనమాట. సో డిటీడీసీలో బ్లాక్ అయ్యేటప్పటికి అందరు కస్టమర్స్ కాల్ చేస్తూ బాగా ఇబ్బంది పెట్టేశారు. సో <laughs> అదనమాట అప్డేట్. చాలా రోజులు అయింది వీడియో చేసి, నాకు కూడా తీరికలేదు. నిన్న కూడా వీడియో చేయాలని అనుకున్నాను, బట్ నిన్న ఏంటంటే కొంతమందికి ఐటెం తీసుకుంటానంటే మనకి ఫిజికల్ స్టోర్ అనేది లేదు కాబట్టి సో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను అనమాట. అక్కడ కొన్ని ఐటమ్స్ అనేవి పర్చేస్ చేశారు. కొత్త స్టాక్ వచ్చింది, కొన్ని అయిపోయినాయి. అంటే కొత్త స్టాక్లో కూడా కొన్ని అయిపోయినాయి. కొన్ని ఐటమ్స్ అనేవి కొంచెం బిజినెస్ కోసం ఉపయోగపడేదానికి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. సో అవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. నాతో పాటు ఎవరైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలనే చాలామందికి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి కొన్ని నేను టిప్స్ అండ్ secrets కూడా రివీల్ చేస్తానన్నమాట. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. నా దగ్గర అయితే చాలా స్టఫ్ ఉంది, చూపిస్తా చూడండి. సో ఇదనమాట, ఏమేమి తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను, ఇవన్నీ కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చి జ్యువెలరీ బిజినెస్లో జ్యువెలరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో మన దగ్గర ఇవి ఉన్నాయి. ప్రజెంట్ అయితే స్టాక్ కొన్ని అయిపోయినాయి అనమాట. కొత్త స్టాక్ అనేది బుక్ చేస్తున్నాను, రావాల్సి ఉంది. తర్వాత వచ్చి డిస్ప్లే చేసేదానికి ఇటువంటి హోల్డర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. నేను వచ్చి ఇవి 3 హోల్డర్స్ తెప్పించాను. అంటే మనది చిన్న బిజినెసే కాబట్టి మంచి హోల్డర్ నేను తెప్పించలేదు. ప్రజెంట్ అయితే ఇవే తెప్పించాను అనమాట. జస్ట్ డిస్ప్లే చేసేదానికి బాగుంటుంది అని చెప్పి. కాకపోతే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే బ్లాక్ కంటే కూడా వైట్ ప్రిఫర్ చేయండి. వైట్ మీద మీకు గోల్డ్ అనేది ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది, 1 గ్రామ్ గోల్డ్ అనేది. బ్లాక్ మీద ఏంటంటే కొంచెం ఎల్లో షేడ్ వచ్చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే కస్టమర్ అటెన్షన్ అనేది కొంచెం తగ్గుతుంది. సో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. వైట్ అనేది ప్రిఫర్ చేయండి, ఓకేనా. సో ఇది 3 ఫోల్డర్స్ తీసుకున్నాను. కాస్ట్ అనేది నేను మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, నాకు సరిగ్గా గుర్తులేదు. తర్వాత వచ్చి మనము ప్యాకింగ్ చేస్తాం కదా, జ్యువెలరీ ప్యాకింగ్ అనేది నేను ఫస్ట్ ఏంటంటే లోకల్లో తీసుకున్నాను అనమాట. కొన్ని ఇటువంటి ప్యాకింగ్ కవర్స్ తీసుకున్నాను, బాగా స్టిఫ్గా వచ్చాయి. అండ్ బబుల్ ర్యాప్స్ కూడా దీంట్లోనే ఇన్నర్గా వచ్చేసాయి అనమాట. కాకపోతే ఇవి కాస్ట్ ఎక్కువ. మనము ఒక్కొక్క ప్యాకింగ్కి ఇంత కాస్ట్ పెట్టుకుంటే మనకి మిగిలే ఆ రూపాయి కూడా మిగలదు. సో ఇట్లాంటివి కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకనంటే మనం ప్యాక్ చేసేది బాక్సెస్లో ప్యాక్ చేస్తాం కాబట్టి దానికి ఇంత బబుల్ ర్యాపింగ్ కవర్స్ అనేది అవసరం లేదు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ. సో ఇటువంటి కవర్స్ కాకుండా నార్మల్ కవర్స్ ఉంటాయి కదా, సో నార్మల్ కవర్స్ తీసుకోండి. ఒకవేళ ఎవరైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ టిప్స్ ఉపయోగపడతాయి అనమాట. నార్మల్ కవర్స్, ఇటువంటి కవర్స్ తీసుకున్నాం అనుకోండి, సో మనం ఈజీగా ప్యాకింగ్ అనేది చేసేయచ్చు. దీనికి ఎక్స్ట్రాగా ఇట్లాంటి వైట్ కవర్ వస్తుంది, అంటే మనం అడ్రస్ రాస్తాం కదా, సో అడ్రస్ని దీంట్లో పెట్టేసి ఇట్లా స్టిక్ చేసేసేయచ్చు అనమాట. ఇవి నేను 100 వరకు తీసుకున్నాను, ఉపయోగపడతాయని చెప్పేసి, అంటే ఫ్యూచర్లో కూడా ఉపయోగపడతాయి. ఒకటేసారి బల్క్ ఆర్డర్ తీసుకుంటే తక్కువగా వస్తాయి కదా, అందువల్ల నేను ఇది తీసుకున్నాను అనమాట. తర్వాత మనం జ్యువెలరీ ర్యాప్ చేసేదానికి మనకి బబుల్ కవర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇదండి బబుల్ కవరు. ఈ బబుల్ కవరు కొంచెం థిక్గానే ఉందిలేండి బబుల్ ర్యాపింగ్కి. చూసారా, బబుల్ ర్యాపింగ్కి కొంచెం థిక్గానే ఉంది. కొత్తదనమాట, నాకు ఇట్లా ప్రెస్ చేయడం బాగా అలవాటు. ఇదనమాట బబుల్ ర్యాపింగ్. జ్యువెలరీ అనేది ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకూడదు, మనకి పూసలు పక్కకు పోకూడదు, అండ్ దాంట్లో ఉండే స్టోన్స్ కూడా డ్యామేజ్ అవ్వకూడదు. కాబట్టి బబుల్ ర్యాప్ అనేది కంపల్సరీ చేయాలి. బబుల్ ర్యాప్ చేయకపోతే ఐటమ్ అనేది డ్యామేజ్ అవుతుంది. తర్వాత మనము ఇటువంటి బాక్సెస్ తీసుకోవాలండి. సో ఇటువంటి బాక్సెస్ అనేవి కంపల్సరీ, జ్యువెలరీకి ఇటువంటి బాక్సెస్ అనేవి కంపల్సరీ తీసుకోవాలి. జ్యువెలరీ ప్యాకింగ్ చేసుకున్న తర్వాత బబుల్ ర్యాప్ చేసి దీంట్లో కానీ పెట్టేసామనుకోండి, బాక్స్ ప్రొటెక్షన్ ఉంటుంది, బబుల్ ర్యాప్ ప్రొటెక్షన్ ఉంటుంది. సో అప్పుడు ఆ ప్రోడక్ట్ అనేది అస్సలు డ్యామేజ్ అవ్వదనమాట, డబుల్ ప్రొటెక్షన్ లాగా. సో ఇటువంటి బాక్సెస్ కొన్ని చిన్న సైజు, కొన్ని పెద్ద సైజు తీసుకున్నాను, కొన్ని అయిపోయాయి. సో ఇవి తర్వాత అండ్ కవర్స్ కూడా మనకి జ్యువెలరీ ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, ఈ జ్యువెలరీ ప్యాకింగ్ కవర్స్ అనేవి ఇది కూడా నేను ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాను. మనకి బయట దొరికేవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. సో ఆన్లైన్లో మనం సెర్చ్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇటువంటి కవర్స్ అంటే వాళ్ళు ఇస్తారు కొన్ని కవర్స్, బట్ కాకపోతే అవి ఎక్కువ రోజులు ఉండవు అనమాట. మనం ప్రోడక్ట్ని ఓపెన్ చేసి మళ్ళీ లోపల పెట్టి, ఓపెన్ చేసి లోపల పెట్టి, దీనికి ఉండే స్టిక్ అనేది గమ్ పోతుంది. అందువల్ల ఏం చేయాలంటే ఇటువంటి కవర్స్ కానీ ఉన్నాయనుకోండి, మనం ఎవరికైనా పంపించేటప్పుడు కొత్త కవర్స్లో వేసి పంపించవచ్చు అనమాట. ఇవి కూడా ఒక 100-200 వరకు తీసుకొని ఉన్నాను. ఓకేనా, ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత మనకి thank you చెప్పాలి కదా, సో thank you stickers తీసుకున్నాను. ప్యాకింగ్ ఇంకా ఓపెన్ కూడా చేయలే. Thank you stickers అనమాట. ఇదండి ఇట్లాగా స్టిక్కర్స్ వస్తాయి. అంటే వాళ్ళు మన దగ్గర పర్చేస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి సమ్ thank you చెప్తున్నట్టు మనం ప్యాక్ చేసే కవర్కి thank you note కానీ అంటిస్తే వాళ్ళు కొంచెం గుడ్ ఫీల్ ఉంటుందన్నమాట. ఓకే, చాలా మంచిగా ప్యాకింగ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆ కస్టమర్కి గుడ్ ఇంప్రెషన్ అనేది ఏర్పడుతుంది మన మీద. దానివల్ల కూడా మన దగ్గర మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేయొచ్చు. తర్వాత కొన్ని టూల్స్ తీసుకున్నాను.
టూల్స్ తీసుకున్నాను. టూల్స్ ఇప్పుడు కొన్ని ఐటమ్స్ ఏంటంటే మన దగ్గరకు వచ్చిన తర్వాత, అంటే మనకి వాళ్ళు పంపించడం వల్ల అట్లా జరుగుతుందో తెలియదు, లేకపోతే దారిలో ఏదైనా డ్యామేజ్ జరుగుతుందో తెలియదు, కానీ కొన్ని డ్యామేజ్ అవుతున్నాయి పీసెస్ అయితే. అట్లాంటప్పుడు మనకి మనీ వేస్ట్ అవుతుంది కదా. సో మన దగ్గర ఇటువంటి టూల్స్ కానీ ఉన్నాయనుకోండి, ఏదన్నా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే మనం చేసేసుకోవచ్చు అనమాట. సో దానికోసం ఈ 3 కటర్స్ తీసుకున్నాను. ఇది కూడా, ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఆన్లైన్లో అయితే మనకు కొంచెం తక్కువ ఉంటుంది. సో ఏదన్నా మేకింగ్ చేద్దామని చెప్పి బీడ్స్ కూడా తీసుకున్నాను. ఫ్యూచర్లో ఏదన్నా మేకింగ్ చేయాలి. సో ఇవన్నీ మన దగ్గర ఉండే టూల్స్ అన్నమాట. టూల్స్ నేను తీసుకున్న ఐటమ్స్, ఇప్పుడు ప్రజెంట్ ఉండే నా జ్యువెలరీ బిజినెస్కి సంబంధించి నాకు కావాల్సిన A to Z items అయితే ఇవి. అండ్ కొత్త స్టాక్ వచ్చిందని చెప్పాను కదా. సో కొత్త స్టాక్లో ఇది లేటెస్ట్ జ్యువెలరీ అన్నమాట. దీనికి నేను ఆల్రెడీ చైన్ వేస్తున్నాను, బట్ కాకపోతే ఒక అమ్మాయి దీన్ని తీసుకుంటూ ఇచ్చేసింది అనమాట. జ్యువెలరీ బ్యాక్ చైన్ తీపిచ్చేసింది. సో ఇదనమాట ఫస్ట్ జ్యువెలరీ. బాగుంటుందండి, చాలా బాగుందండి ఇదైతేను. జస్ట్ 720 రూపీసే. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి, పెద్ద బుట్ట కమ్మలు వచ్చాయి. మీరు జ్యువెలరీ పేజ్ నంబర్ సేవ్ చేసుకోకపోతే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, సేవ్ చేసుకోండి. మీకు జ్యువెలరీకి సంబంధించిన ప్రతి అప్డేటు ఫోన్లో నేను అప్డేట్ ఇచ్చేస్తాను. అంటే మీకేం పర్సనల్గా ఏం మెసేజ్ చేయను, జస్ట్ రెగ్యులర్గా మనము ఏమంటారు స్టేటస్ పెడతాం కదా, సో స్టేటస్లో నేను అప్లోడ్ చేస్తుంటాను అనమాట. ఇవి వచ్చి పాపిడి బిళ్ళలు, ఇంతకుముందే చూశారు కదా, కొత్త మోడల్ నేను ఆర్డర్ పెట్టున్నాను, ఇంకా రావాలి. తర్వాత కొంతమంది బ్యాక్ చైన్స్ కూడా మనకి, అంటే కొంతమంది బ్యాక్ చైన్స్ మేము నార్మల్ కలర్వి మా నార్మల్వి పంపిస్తాం అనమాట. సో అట్లా కాకుండా కొంతమంది ఏంటంటే మాకు 1 గ్రామ్లో చైన్ కావాలి అని చెప్పి అడుగుతున్నారు కొంతమంది. సో వాళ్ళ కోసమే కొన్ని చైన్స్ అనేవి తెప్పించాము, ఎవరికైనా కావాలి అని అంటే ఈ చైన్ అనేది మనం అటాచ్ చేసి పంపిస్తాం. అందువల్ల కూడా ఆ టూల్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట మనకి. తర్వాత ఇంకా కొన్ని ఐటమ్స్ ఏంటంటే చోకర్స్ తెప్పించామండి. చోకర్స్ చాలా బాగున్నాయి ఇవైతే. చోకర్స్ ఒకటి శాంపిల్కి పెట్టుకొని చూపిస్తాను. ఇదండి మనకి చైన్ కూడా వచ్చేసింది, సింపుల్గా చోకర్.
దీనికైతే ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. మన దగ్గర కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. బ్లూ, పింక్, గ్రీన్, రెడ్ ఇట్లా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఆ ఛానల్ని కానీ చూస్తే మీకు తెలుస్తుంది ఏ ఏ కలర్స్ ఉన్నాయో. ప్రతిదీ చూపించాలంటే మనకి లెంత్ ఎక్కువ అయిపోతుంది. తర్వాత డాలర్స్ వచ్చాయి. డాలర్స్ వచ్చి లక్ష్మీదేవి డాలర్ వచ్చాయన్నమాట. ఈ చోకర్ వచ్చి 450. ఇదండి డాలర్ అయితే ఇది. ఇటువంటి డాలర్స్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. Red, black, white and green, away 4 colours అన్నమాట. మీకు నంబర్ చెప్తున్నాను కదా, సో ఆ నంబర్కి కానీ మీరు ఇది ఇటువంటిది కావాలి అని నాకు మెసేజ్ చేశారంటే నేను మీకు పంపిస్తాను. ఓకేనా? దీనికి రిలేటెడ్ బీడ్స్ కూడా ఉన్నాయి. బీడ్స్ కావాలంటే బీడ్స్ కూడా పంపిస్తాను. బీడ్స్ కూడా మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి చూపిస్తాను చూడండి. సో ఇట్లా వస్తుంది అనమాట. బ్లూ మంచి షైనింగ్ ఉంది చూడండి, ఎట్లా మెరుస్తుంది, దగ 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 మెరుస్తుంది. సీజెడ్ స్టోన్స్ అనమాట. సీజెడ్ బీడ్స్ అంటారు వీటిల్ని, crystal beads. So crystal beads just 200 రూపీసేనండి beads అయితే. బీడ్స్ 200 రూపీస్, డాలర్ అయితే 450 రూపీస్. చోకర్ చూపించేసాను కదా. లేదు మాకు అంత కాస్ట్లో వద్దు అని అనుకుంటే ఇంకోటి చిన్నది లక్ష్మీదేవి డాలర్ టైప్లో ఉంది. ఓకేనా? 150 రూపీస్ ఇదైతే, 150 రూపీస్. ఇది కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ అనుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరు పెట్టుకోవాలి ఖచ్చితంగాను. ఎందుకనంటే మరీ చిన్న ఐటెంకి నాకు షిప్పింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ అయిపోతుంది. సో ఇది 150 అంటే 200 300 బిలో ఉండే వాటికి సింగిల్ ఐటెం పర్చేస్ చేస్తాను అని అంటే అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత వచ్చి ఇంకా కొత్త ఐటమ్స్ ఏంటంటే బ్లాక్ బీడ్స్ వచ్చున్నాయి. ఇదండి బ్లాక్ బీడ్స్, రెండు సూత్రాల టైప్లో వచ్చింది బ్లాక్ బీడ్స్. ఇదైతే 250 రూపీస్. హడావిడిగా చెప్పేస్తున్నాను, ఏమనుకోకండి. మనకి ఇందాక చూపించాను కదా డాలర్ 450 రూపీస్. సో దానికే మనకి క్రిస్టల్ బీడ్స్ తోటే మంచి డాలరు కమ్ చైన్ టైప్లో వచ్చింది. కొంచెం ఇవి పెద్ద సైజ్ బీడ్స్ అండ్ మధ్యలో వచ్చి గోల్డెన్ గోల్డెన్ కలర్లో పూసలు వేసున్నారు, బీడ్స్ కాదులేండి పూసలు వేసున్నారు. సో మంచి మేకింగ్ అండి ఇది కూడాను. దీనికి అటాచబుల్, దీన్ని డిటాచ్ చేయలేమన్నమాట, అటాచ్ చేసేస్తున్నారు. మనం తీసి వేరే దానికి వేసుకునే దానికి లేదు. ఇది థ్రెడ్ మేకింగ్ కాబట్టి తీయాలంటే తెగిపోతుంది. ఇదైతే 580 రూపీస్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు వెంటనే కాల్ చేసి వాట్సాప్ ద్వారా కానీ ఎట్లయినా సరే మీరు బుక్ చేసుకోవచ్చండి ఆర్డరు. ఇది కూడా ఇంకొకటి నేను మీకు చాలా రోజుల నుంచి చూపించాలనుకుంటున్నాను, బట్ వీడియో చేసి చూపించేదానికి కుదరలేదనమాట. ఇదండి స్టెప్ చైన్ టైప్లో ఉంది, మంచి పర్పుల్ కలర్, ఎల్లో కలర్ శారీకి పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ అట్లాగే వైట్కి కూడా చాలా బాగుంటుంది పర్పుల్ కలర్. పైన వచ్చి మనకి కనెక్టర్స్ వచ్చేస్తున్నాయి, 3 హోల్ కనెక్టర్స్ టైప్లో వచ్చినాయి. బ్యాక్ సైడ్ చైన్ వచ్చింది, హుక్ చైన్. అండ్ 3 స్టెప్స్లో మనకి గుట్టపూసలు అండ్ మొనాలిసా బీడ్స్ తోటి మేకింగ్ చేస్తున్నారు. చాలా బాగుంది ఇదైతే. ఇది కూడా 680 రూపీస్ ఇది. తర్వాత బ్లాక్ బీడ్స్లోనే ఇంకా కొంచెం వెరైటీలు వచ్చినాయి. స్వాన్ వచ్చింది, డబుల్ స్వాన్ అనమాట. ఇందాక నేను ఇదండి ఇట్లాగా స్వాన్ వచ్చింది, డబుల్ స్వాన్, పింక్ కలర్. ఇది పింక్ అదే పచ్చ కెంపులు అంటారు, కెంపుల్ టైప్లో ఉందన్నమాట. ఇంకా కూడా బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, లెంత్ ఎక్కువ అయిపోతుంది వీడియో. ఇదండి, ఇదైతే 220 రూపీస్. మీకు ఇక్కడ మనకి నార్మల్గా మీషోలో కొంటుంటాం కదా, సో మీరు మీషోలో కొంటున్నప్పుడు మీకు వెనకాల ఉండే హుక్ అనేది కలర్ పోతుంది తొందరగా. బట్ మన దగ్గర మాత్రం వెనకాల ఉండే హుక్ కాదు కదా, దానికి వేసిన లింకులు కూడా కలర్ పోవన్నమాట. అంత గ్యారంటీ ఉంటుంది ఐటమ్ అయితేను. ఇది జస్ట్ 220 రూపీసే. బట్ సింగిల్ పీస్ తీసుకోవాలంటే మాత్రం షిప్పింగ్ అయితే మీదేను. ఇది లో అమౌంట్లో ఉండేవన్నమాట, అంటే 500 బిలో అట్లాగా. బట్ 500 కంటే అబోవ్ అట్లా తీసుకున్నారనుకోండి మీకు కొంచెం ఛార్జెస్ అనేవి తగ్గుతాయి అన్నమాట. సింగిల్ ఐటమ్స్కి మనం షిప్పింగ్ ఛార్జెస్ అనుకోండి, that DTDC main, మనకి పోస్టల్లో కూడా తక్కువే కానీ డిటీడీసీనే మరీ ఎక్కువ తీసుకుంటారు. సింగిల్ ఐటమ్ అప్పుడు మనకి వేస్ట్ అయిపోతుంది అనమాట అమౌంట్ అంతా. ఇదండి, ఇదైతే వెంకటేశ్వర స్వామి వచ్చింది. ఇది 300 రూపీస్. ఇట్లాగా కొన్ని బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, నేను మళ్ళీ అన్నీ సర్దుకోవాలి.
సో ఇదొకటి సింపుల్గా బాగుంది, ఇదైతేను నాకు బాగా నచ్చింది. డబుల్ స్వాన్ టైప్లో వచ్చింది చైన్, దానికి డాలరు. ఇదంతా మేకింగ్లో వచ్చేసిందండి, ఇది రిమూవబుల్ కాదు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చినాయి. క్లియర్గా కనిపిస్తుందా? ఒకవేళ మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మనకి హౌస్ ఆఫ్ సిరీలో అయితే పెద్ద వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. వాటిల్లో మీకు ఏ జ్యువెలరీ కావాలన్నా కానీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో స్మాల్ బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడమే ఇదంతాను, అంతే. మిగతావన్నీ చూపించిన ఐటమ్సే అనమాట, పెద్దగా కొత్తగా ఏం లేవు. ప్రజెంట్ చాలా వరకు ఐటమ్స్ అన్నీ సేల్ అయిపోయినాయి అండ్ కొత్త ఐటమ్స్ ఇంకా రావాల్సినవి ఉన్నాయన్నమాట. మిగతావి కొన్ని ఓల్డ్ మోడల్ ఉన్నవి, అవి నేను ఆల్రెడీ చూపించినవే. చూపించానో చూపించలేదో కూడా నాకు గుర్తులేదు, చూపించానని అనుకుంటున్నాను. సో ఇది ఒకటి చూపిస్తాను చూడండి, చూపించానో లేదో కూడా నాకు కూడా ఐడియా లేదు, మర్చిపోయాను అనమాట. ఇది ఒకటి 650 రూపీస్. ఇది చాలా బాగుంటుంది అసలు, వైట్ స్టోన్ వచ్చేసి. పూర్వం పెద్దవాళ్ళ కాలం అప్పుడు సేమ్ ఇట్లాంటివే మనకి వేసుకునే వాళ్ళు అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, మంచి సీజెడ్ స్టోన్స్, పెద్ద పెద్ద స్టోన్స్, అది కూడా మంచి స్టోన్స్ వచ్చేసి దానికి మ్యాచింగ్గా ఉండేటట్టు ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి, వైట్ స్టోన్వి. ఒకవేళ సేల్ అవ్వకపోతే ఏముంది, మనం వేసేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు, సేల్ మనకి సరిపోతుంది అనమాట. నాకు బాగా నచ్చింది అది, నాకు బాగా నచ్చి తీసుకొని వచ్చాను. బట్ నాకు నచ్చింది ఎవరికి నచ్చలేదు, it's okay, పర్లేదు, నేను ఉండిచ్చేసుకుంటాను, ఏముంది దాంట్లో. సో అది కొంచెం స్టఫ్ అయితే చూపించాను, కొన్ని ఐటమ్స్ వరకు మాత్రమే. కొత్త స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొకసారి వీడియో చేసేదానికి ట్రై చేశాను అనమాట. ఇంతకుముందు 2-3 టైమ్స్ తెప్పించాను స్టాకు. అవి స్టాక్ నేను ఓపెన్ చేసి మామూలుగా ఆ ఛానల్లో అప్లోడ్ చేశాను కదా. సో అప్లోడ్ చేయంగానే కొంతమంది దాన్ని తీసేసుకున్నారు. అండ్ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా అక్కడ, సో వాళ్ళు కొంతమంది అయితే తీసేసుకున్నారు ఆ స్టాక్ చాలా వరకు కూడాను. మిగిలినవి కొన్ని చూపించాను అండ్ ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయన్నమాట. ఒక 2 డేస్లో అట్లా వచ్చేస్తాయి. సో అది ఫ్రెండ్స్ వీడియో. I hope మీ అందరికీ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ ప్రోడక్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, మీరు ఇవి గుర్తుపెట్టుకోండి. అండ్ ఆన్లైన్లో సెర్చ్ చేయండి, అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో పెద్దగా ఉండవు, మీషో, ఈ రెండిట్లో మీరు ప్రోడక్ట్స్ అనేవి సెర్చ్ చేసుకొని 1కి 10 సార్లు చెక్ చేసుకోండి. సైజెస్ కూడా మనం ఏ సైజులో మనకి కవర్స్ కావాలో మీరు క్లారిటీగా స్కేల్ పెట్టుకొని మెజర్ చేసుకొని అట్లా తెప్పించుకోండి అనమాట. సో దానివల్ల మీకు కొంచెం అమౌంట్ అనేది మనకి తక్కువలో వచ్చేస్తుంది. మీరు బయట కొనాలి అని అంటే మనకి కాస్ట్ అనేది చాలా ఎక్కువైపోతుంది.
సో ఇది వైట్ పేపర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి కాబట్టి అడ్రస్ రాసేదానికి దానికి పెద్దగా అవసరం లేదు నాకు వైట్ పేపర్స్. ఇవి ఇంకా కూడా కొన్ని షాప్స్తో మాట్లాడుతున్నాను. మనకి ఇంకా బ్యాంగిల్స్ అనేవి కొంచెం రేంజెస్ అనేవి నాకు సరిగ్గా ఐడియా లేదు బ్యాంగిల్స్ గురించి, అందువల్ల నేను కొత్త స్టాక్ అనేది తెప్పించలేకపోతున్నాను బ్యాంగిల్స్లో. బ్యాంగిల్స్ అందరూ మ్యాక్సిమం ఏంటంటే బ్యాంగిల్స్ ఎక్కువ అడుగుతున్నారనమాట. బ్యాంగిల్స్ మనం తెప్పించాలి అని అంటే మనకి తక్కువలో ఎక్కడ దొరుకుతుందో మనకి మ్యానుఫ్యాక్చర్స్ ఎవరో వాళ్ళ దగ్గర తీసుకోవాలి. వాళ్ళని కాంటాక్ట్ అవుతుంటే నాకు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు మనము పెద్ద రేంజ్లో మనము షాప్ పెట్టేంత మనం బల్క్ ఆర్డర్ తీసుకోలేం, అట్లని చెప్పి మరీ తక్కువకి తీసుకోం. ఏదో మీడియం రేంజ్లో ఒక 2-3 థౌజండ్కి అట్లాగైతే ఓకే బ్యాంగిల్స్ తెచ్చుకుంటాం. తెచ్చుకొని ఒక కొద్ది రోజులు సేల్ చేసుకొని తర్వాత ఇచ్చేస్తాం. మళ్ళీ మిగిలినవి ఎవరు తీసుకోరు, అన్నీ మన దగ్గరే ఉండాలి. సో ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాను. ఏదన్నా మంచిగా దొరికిందని అంటే ఎవరైనా సెల్లర్స్, సో వాళ్ళ దగ్గర బ్యాంగిల్స్ అనేవి తీసుకొని రావాలి. బ్యాంగిల్స్ తీసుకొని వస్తే మళ్ళీ ఇంకొకసారి కొత్త స్టాక్ వచ్చిందంటే ఖచ్చితంగా ఈసారి వీడియో అయితే చేస్తాను. అసలు తీరిక దొరకలేదు, అందుకే ఈ మధ్య ఇన్ని రోజుల నుంచి వీడియో అనేది చేయలేదు. సో అది ఫ్రెండ్స్ వీడియో, మీకు ఇది ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే వీడియో లైక్ చేసి అండ్ మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింప్లీ శ్రవంతి. అండ్ మీకు జ్యువెలరీ గురించి ఎటువంటి అప్డేట్ కావాలన్నా లేదా జ్యువెలరీ ఏదైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటున్నా నేను స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ని సేవ్ చేసుకోండి. హౌస్ ఆఫ్ సిరి అని చెప్పేసి, హౌస్ ఆఫ్ సిరి అని చెప్పి నేమ్ సేవ్ చేసుకోండి. కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, పలకడానికి నోరు ట్విస్టింగ్ లాగా ఉందన్నమాట, అందుకని. తర్వాత మనకి హౌస్ ఆఫ్ సిరి ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జ్యువెలరీ గురించి అప్డేట్స్ అనేవి నేను దాంట్లో ఇస్తూ ఉంటాను. కొత్త స్టాక్ వచ్చినప్పుడు దాంట్లో అప్డేట్ ఇస్తాను. ఓకేనా? సరే, బై బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.